మీరు ఆటోమేటిక్గా మీరు వర్క్ తగ్గిపోవడానికి ఆ విలేజ్ విలేజ్ వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా అడ్రస్ వచ్చేస్తుంది కదా మళ్ళీ ఇంటికి ఎంటర్ చేయాలి రాము ఇదమ్మా నువ్వు మళ్ళా చెప్పు ఇప్పుడు వార్డ్స్ ఇప్పుడు ఒక విలేజ్ ఉందనుకోండి అడ్రస్ వచ్చిందనుకోండి బ్యాక్ ఆఫీస్లో మొత్తం లింకింగ్ ఉంటే

పలాని వ్యక్తి వన్స్ అక్కడికి వచ్చిన తర్వాత నీ దగ్గర డేటా ఉంది కాబట్టి ఆ ఇంట్లో అతను ఫిక్స్ అయిపోయే పరిస్థితి రావాలి అది ప్రాబ్లమ్ ఏంటి మీకు ప్రాబ్లం ఏం లేదు సార్ ఇందులో ఓటర్ లిస్ట్ కూడా ఉంది ఓటర్ లిస్ట్లో సర్చింగ్ ఆప్షన్ కూడా ఇచ్చాము సో ఫర్ నా టైం బీయింగ్ ఏంటంటే ఇప్పుడు వాళ్ళ ఇనిషియల్ లెటర్స్తో సర్చ్ అయితే నెంబర్ ఆఫ్ కాంబినేషన్స్ ఎక్కువ వస్తున్నాయి సో జస్ట్ బిగన్ చేశాం కాబట్టి ఫర్ నావ్ మీరు కొత్త కాంటాక్ట్ క్రియేట్ చేయడం అని చెప్పాము బట్ నా పేరు ఇన్ని సెలెక్ట్ చేస్తే సరిపోతుంది పేరు ఇనిషియల్ లెటర్స్ అది ఫ్యూచర్ లో సెలెక్ట్ చేస్తే ఆటోమేటిక్ మీ రండి చూస్తారు ఆటోమేటిక్ ఫిల్ అప్ అవుతుంది ఫిల్ అప్ ఆటోమేటిక్ వచ్చేది చూస్తే సరిపోతుంది ఇట్ వర్క్ ఇట్ అవుట్ లెట్ అస్ సీ నాకు అంటే గవర్నమెంట్ డేటాలో లో వి ఆర్ ఫిక్సింగ్ ఆధార్ అండ్ దెన్ హౌస్ విత్ జీపీఎస్ నాట్ హౌస్ నెంబర్ విత్ జీపీఎస్ ఆల్సో సో దట్ దాన్ని బేస్ చేసుకొని ఆ ఇల్లు అడ్రస్ నెంబరు ఎవ్రీథింగ్ విల్ బీ లింక్ ఆటోమేటిక్ ఈవెన్ బై హ్యావింగ్ ద డేటా ఆ వ్యక్తి యొక్క ప్రొఫైల్ కూడా వచ్చేస్తుంది ఫ్యూచర్లో ల్యాండ్ ప్రొఫైల్ లేకపోతే హెల్త్ ప్రొఫైల్ లేకపోతే హాస్పిటల్ అన్ని ఎడ్యుకేషన్ ఎవ్రీథింగ్ లింక్ పెట్టేస్తున్నాం వాడు వృత్తి ఎవ్రీథింగ్ అవన్నీ వచ్చినప్పుడు అక్కడ ఓవరాల్గా మనకు ఆ ఫ్యామిలీ యొక్క ప్రొఫైల్ మన దగ్గర ఉంటే డెసిషన్ మేకింగ్ ఈజీ అవుతుంది కంప్లీట్ ఫ్యామిలీ దట్ ఈస్ దేర్ వీఆర్ వర్కింగ్ ఇక్కడికి మీకు వచ్చినప్పుడు ఆ డేటా మీ దగ్గర లేదు కాబట్టి పార్టీ డేటా మీ దగ్గర ఉంది పార్టీ డేటా అడ్రస్లో అవన్నీ ఉన్నాయి అవన్నీ ఉన్నప్పుడు ఇది ఫిలప్ చేసుకుంటే ఆటోమేటిక్గా సింక్ అయిపోవాలి అంటాను నేను యా అప్పుడే నాకు ఈజీ అవుతుంది ఇక్కడ రెండు ఆస్పెక్ట్స్ మీరు గుర్తుపెట్టుకోవాలి వన్ ఈజ్ గవర్నమెంట్ వన్ ఈజ్ పార్టీ వన్ ఈజ్ ఎమ్మెల్యే ఇది ఎమ్మెల్యే ఆఫీస్ పార్టీ ఆఫీస్ పేర్లగా పార్టీకి వెళ్ళిపోతుంది గవర్నమెంట్ గవర్నమెంట్కి వెళ్ళిపోతుంది దెన్ ఐ విల్ ఇంటిగ్రేట్ ఇన్ మై పార్టీ ఓవరాల్ కుప్పం ఈ పక్కన నేను ఆర్టీ చేసే పోతే గవర్నమెంట్లో ఇంటిగ్రేట్ అయిపోవాలి దట్ ఈస్ ది సిస్టమ్ ఐఎమ్ బిల్డింగ్ అది కొంచెం దాని వీళ్ళు పెట్టుకొచ్చే